గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బాయ్ ఫ్రెండ్ నా బర్త్డే ఏంటి చెడ తెలుసా ఏంటి చెడ తన బైక్ అమ్మేసి నాకు నెక్లెస్ ప్రెజెంట్ చేసాడు అచ్చా ను చెప్పిన మురళి గురించేగా అవును మరైతే హరీష్ తో తిరుగుతున్నావు ఏంటి మరి బైక్ కొంది హరీష్ కదా బేటా ఉదయాన్న పేపర్ చూస్తే వాకింగ్ ఇంటర్వ్యూ కనిపించింది వాకింగ్ చేసుకుంటూ ఇంటర్వ్యూకి వచ్చాను నాకు టాఫీస్ వచ్చింది జాయినింగ్ అన్నారు జాయిన్ అయ్యాను ఆర్డర్ ప్లీజ్ ఓకే మీకు అబ్బాయి మీకు అబ్బో అతను వెయిటర్ కాదే లాయర్ లాయరా లాయర్ అయితే కోర్టుకెళ్లి జడ్జి చేత ఆర్డర్ ఆర్డర్ అనిపించాలే గానీ వెయిటర్ల మధ్యకొచ్చి వచ్చి ఆర్డర్ అడుగుతాడంటే ఏ మనిషికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం చెప్పలేం కదే మిమ్మల్ే అండి ఏంటి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చారు టిప్పా టిప్ప ఐదు వందల రూపాయలు వేశారంటే డెఫినెట్ గా మీరు నా మీద జాలిపడి ఉంటారు చూడండి నా మీద నేనే జాలి పడను మీరెవరండి జాలిపడటానికి ఐదు వందల రూపాయలు టిప్గా వేసేంత గొప్ప మనసు మీకున్న తీసుకునేంత చీప్ మనసు నాకు లేదు తీసుకోండి ఏమంటా దిగారు ఏంటండి మిమ్మల్ని ఇది మోసుకెళ్ళాలి కానీ మీరేంటి దీన్ని తోసుకెళ్తున్నారు దీనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తున్నాను ఏంటి ఫీవరా మెడిసిన్ కోసం సరే ఇవ్వండి నేను తోసుకొస్తాను అవసరం లేదండి నాకు మీద ఆధారపడడం ఇష్టం లేదు నా పని నేనే చేసుకోగలను మా నాన్న దాని కౌంటరా ఆహా చాలా ఫాస్ట్ గా అర్థం చేసుకున్నారే చూడండి అక్కడ ఇది రెస్టారెంట్ మీరు కస్టమర్ నేను సర్వర్ ఇప్పుడు ఇది రోడ్డు మన ఇద్దరం ఫ్రెండ్స్ అందుకే మీకు ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తాను అంటున్నాను ఏమన్నారు ఏమన్నారు మనం ఫ్రెండ్సా అవును ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చా ఆఫ్ కోర్స్ ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఫ్రెండ్షిప్ ఎందుకండి ఆ హలో ఏంటలా చూస్తున్నారు అదే ఇయ్యలేదండి మీ చేత ఫ్రెండ్ అని అనిపించుకోవడానికి బండి ఆపాను ఏ ఐడియా అండి సూపర్ మీ ఫ్రెండ్ గా మీకు ఉద్యోగం చేశాను ఏమండి ఆ మాత్రం జోక్ చేయకండి ప్లీజ్ జోక్ కాదండి హ మీ రేపటి అపాయింట్మెంట్ రాసి తీసుకోండి. రియల్లీ? స్వామి థాంక్స్. ఇదేంటి అండి? ఉజ్జోగ నేనిపిస్తే థాంక్స్ దేవుడికి చెప్తాเรంటి? ఏమన్నాయే? ఇప్పుడు గీతలో కృష్ణుడు ఏమన్నాడు? చేసేది నేనే, చేయించేది నేనే అని అన్నాడా లేదా ఆయన దేవుడే పని డైరెక్ట్ గా చేయడండి. మీలాంటి బ్రోకర్స్ ద్వారా చి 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 మీడియేటర్స్ ద్వారానే చేస్తుంటాడు. ఆ మీడియేటర్సా? ఆ నా దృష్టిలో కాదండి. ఆ హా అయితే మిమ్మల్ని ఎక్కడ కలవచ్చు రోడ్ నెంబర్ నైన్ బస్ స్టాప్ దగ్గర టెన్ ఓ క్లాక్ వెయిట్ చేస్తూ ఉండండి నేను వచ్చి పికప్ చేసుకుంటాను ఓకే నైన్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తానండి బాయ్ రండి డ్రాప్ చేస్తాను భలే వారండి మనకు ఆల్రెడీ లిఫ్ట్ రెడీగా ఉందండి ఆల్రెడీ రెడీగా ఉందా ఎక్కడ మీరే చూడండి సర్ లిఫ్ట్ సర్ ప్లీజ్ లిఫ్ట్ కొంచీ తులసమ్మా తులసమ్మ నన్ను కాపాడుతల్లి నా కోరిక తీర్చి తల్లి అమ్మా తులసమ్మ తులసమ్మ ఏంటిది ఎప్పుడు లేని నాన్న కూడా నీతో కాదు తులసి పూజ చేస్తున్నాడు ఇది తులసి పూజ కాదురా అమ్మ పూజ అమ్మ పూజ అవునరా నాకు అర్జెంట్ గా యాభై రూపాయలు కావాలి అందుకే అమ్మ తులసి చుట్టూ తిరుగుతుంటే నేను మీ అమ్మ చుట్టూ తిరుగుతున్నా నా చుట్టూ మీరు ఎన్నిసార్లు తిరిగినా ఏం ప్రయోజనం అంత నాకు కూడా కొంచెం డబ్బు కావాలి డబ్బా అవునమ్మా చాలా అవసరం ఎప్పుడు వీడే ఇచ్చేవాడు దేవుడు వచ్చి పూజ అని డబ్బు అడిగినట్టు నువ్వు డబ్బు అడుగుతున్నావు ఏంట్రా అయినా ఉండి చూస్తాను నువ్వేంటా నా కాంపిటీషన్ వచ్చావు రెండు రోజుల నుంచి మందు దాకా నా లెవెల్ షోర్ అయిపోతుంది చూడు ఎలా షింక్ అయిపోతున్నాను దయచేసి నా ఫైనాన్స్ మ్యాటర్ అడ్డు రాకు నువ్వు పెద్ద ఫైనాన్స్ మినిస్టర్ నేను అడ్డు వస్తున్నా

నీలాగా నాకు పౌరుషం లేదు వెరీ గుడ్ వెరీ గుడ్ అది పద్మ వచ్చేసింది పద్మ పద్మ నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా యాభై రూపాయలు అడ్జస్ట్ అయిపోతాను తప్పకండి పద్మ అన్నయ్య కోసం అమ్మా అన్నయ్య కోసం అవునమ్మా పాపం అవసరం ఉండి అడిగాడు నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి అయితే ఆ పది రూపాయలు ఇటు ఏంటే నువ్వు కూడా వాళ్ళ కాంపిటీషన్ వస్తున్నా కాదు ఈ పది రూపాయలతో అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అన్నయ్య నువ్వు నాతరా ఇప్పుడు ఎక్కడికి రాన్నయ్య చెప్తాను సర్దన్న రెడీగా ఉంది రండి సద్దనం ఆగరికి ఇంట్లో నా విలువ సద్దనానికి పడిపోయింది చెప్తే అర్థం కదా స్కీముల షాప్ పని చేసి స్కాలర్షిప్ ఎవరు స్టూడెంట్ అయితే ఎవరు కావాలి ఫోన్ పెట్టావు నాకు అసలే కస్టమర్స్ వచ్చారు ఏంటి స్కీమ్ బాబాయ్ కొత్త స్కీమ్ అయితే పెట్టేవాటిగా అవునమ్మా ఏదైనా సరే వన్ రూపాయి ఇచ్చి ఈ గల పెట్టుకోవడ వేణు అన్ని విచిత్రంగా మాట్లాడతావే చెప్పమ్మా నీకేం కావాలి లంచ్ తీసుకెళ్ళని బాక్స్ ఉంది నీడు తీసుకెళ్ళని బిందు ఉంది పప్పు గరిట ఉంది కూరకు తాకుంది ఏమైనా తీసుకెళ్ళచ్చు రోజు రూపాయి గడిపించాలి రోజు రూపాయ చొప్పున ఎనభై రోజులు కట్ట కట్టకపోతే ఈ బింది నీళ్లతో ఉన్నా బానతో ఉన్నా మీ ఇంట్లో ఉన్నా మీ పక్క ఉన్నా బలవంతంగా తీసుకుంటాను సరదాగా అయినా కట్టకుండా నేను ఇదిగోండి అడ్వాన్స్ పది రూపాయలు మిగిలింది ప్రతిరోజు మా అన్నయ్య కడతాడు సరేనా తీసుకెళ్ళమ్మా పదన్నయ్య వెళ్దాం రండి అమ్మా రండి ఇదేమిటి ఎప్పుడు లేని వేళ ఆ షాప్కి వచ్చారు ముందు కూర్చోండి కూర్చోండి కూర్చో ఇంతకీ మ్యాటర్ ఏమిటో చెప్పండమ్మా మీ దగ్గర సెకండ్ హ్యాండ్ బిందులు ఉంటాయి కదా వాటి రేట్ ఎంతో కనుక్కుందామని ఇంటికి స్టీల్ రేట్ ఎలా ఉంది అబ్బో రోహిణి కాస్టాండ్ అలా కాకపోతే మీ కోసం తగ్గించేస్తాను ఏం కావాలో చెప్పండి ఆ బిందు ఎంత ఉంటుంది వంద రూపాయలు ఉంటుంది మీ కోసం తగ్గించి ఎనభై రూపాయలు ఇస్తాం అయితే ఈ బిందు తీసుకొని ఎనభై రూపాయలు ఇచ్చేయండి ఇంతకీ మీరు వచ్చింది అవును మేము అమ్మడానికి అయితేనే అంత రేట్ చెప్తాం కొనడానికి అయితే ఆ రేట్ ఇవ్వం అయితే ఎంత ఇస్తావు నలభై రూపాయలు ఇస్తాను ఏంటయ్యా ఇది ఒకే విధిలో ఉంటుందా సేమ్ స్ట్రీట్ అని ఫీలింగ్ లేకపోతే ఎలా ఇంకా మా చెప్పు ఆఖరి మాట యాభై రూపాయలు ఇస్తాను ఇచ్చేయి సరే ఇవ్వు ఇదిగో రానయ్య నువ్వు పాతి కడిగా నేను యాభై ఇచ్చాను మన షాప్ డబ్బులు కట్టాలి కదా కట్టకపోతే బిందు ఎక్కడున్నా తీసుకుపోతాడు అడిగా అక్కడి నుంచే తీసుకుపోతాడు లా నేను చదివాను కానీ నువ్వు చదువుంటేనా బిందులు మార్చినంత తెలిగా తలకాయలు మార్చేసేదానివి ఈ రోజుల్లో బతకాలంటే నీలా కాదు చాలా ఉండాలి నువ్వు హ్యాపీగా ఇంటికి సెల్లి హలో ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు బాయ్ ఫ్రెండ్ కోసం అతను కోసం మీరు వెయిట్ చేయడం ఏంటండి అతనే వస్తాడు ముందు మీరు ఇంటికి వెళ్ళండి నేను వెళ్తే మిమ్మల్ని ఎవరు తీసుకెళ్ళి ఉద్యోగం ఇప్పిస్తారు ఓ సారీ అండి నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా థ్యాంక్స్ అండి కానీ నాకు చిన్న డౌట్ ఏంటది ఉద్యోగం ఇప్పిస్తానని ఇంత సిన్సియర్గా టైంకి వచ్చేసారు కొంప తీసి మీకు ఉద్యోగం ఇప్పించే ఏజెన్సీ ఉందా నేను మీకు ఎలా కనిపిస్తున్నాను చాలా అందంగా అది కాదు నేను అడిగేది నేను ఉద్యోగాలు ఇప్పించి కమిషన్లు కాజేసేదానిలా కనిపిస్తున్నానా పొరపాటుగా మాట్లాడానా సారీ నీలా మాట్లాడే ఏ ఉద్యోగం రాకుండా చేసుకున్నాను అయితే ఉద్యోగం వచ్చే వరకు ఏం మాట్లాడద్దు షూర్ ష్యూర్ అవును ఇంతకి మీరు ఏ ఉద్యోగం ఇప్పించాలనుకుంటున్నారు మీరే ఉద్యోగం అయితే చేస్తారు మీరు ఏ ఉద్యోగం ఇప్పించిన చేస్తానండి అయితే అడగడం ఎందుకు నాకరండి పదే ఎక్స్ట్రా ఉద్యోగం ఇంపిస్తానని చెప్పి లాయర్ గారి ఇంటికి తీసుకొచ్చారు ఈ ఇల్లు సత్యమూర్తి సత్యమూర్తి గారి కాబట్టి మరి డిగ్రీ చదివే రోజుల్లో బాలకృష్ణ లార్ చదివే రోజుల్లో గారి మాకు దేవాలయాలు అయితే టికెట్ కొంటే మా యుగా స్టార్ బాలి చూడొచ్చు కానీ సత్యమూర్తి గారి జాయిన్ స్టడీస్ లో ఫస్ట్ మార్క్ లేదండి సొసైటీ లో కూడా ఫస్ట్ ఆయన ఉద్యోగం వచ్చిందా

వేణు నువ్వు రారా ఇంకా నయం ఆశీర్వదించలేదు ఆ పాటలు మిస్ అయ్యేది అయ్యో మీరు ఎవరితో ఏ విషయం మాట్లాడుతున్నారో నాకు అసలు తెలియటం లేదు నాన్న ఈ విషయం దానికి తెలిసింది మీకు తెలియలేదు ఏంటిది ఇవాళ టోటల్ గా రివర్స్ అయిపోయారు అందరూ ఇంట్లో మీ అన్నయ్య ఉన్నారా లేడు లేకపోయినా ఒకసారి మీరు లోపలికి వచ్చి వెళ్తే బాగుంటుంది అవునమ్మా లోపలికి రా వేణు అమ్మగారు కదా నేనే

వందల వందల రూపాయలు పొందు తాగేశాడమ్మా ఇప్పుడు డబ్బు ఇస్తే తప్పింది తిరుగుతున్నాడు ఉంటే ఎప్పుడమ్మా కోసం సుబ్బారావు గారు వచ్చారు ఒకసారి బయటికి రండి హలో సుబ్బారావు తెలుసేపోయిందే వచ్చి ఏం లక్ష్మి అంత పెద్ద మనం ఇంటికొస్తే బయట నుంచి పెట్టి మాట్లాడతారు లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు కదా నీ మరి ఏదే కావాలయ్యా నీకు మందుకు డబ్బులు కావాల్సి వస్తే నేను బోత్రంలో ఉన్నా అక్కడ కొంచెం తీసుకుంటావా ఇప్పుడు తీర్చాల్సి వస్తుంది తప్పించి తిరుగుతావా నేను ఎక్కడ తప్పించి తిరుగుతున్నానయ్యా నువ్వు వచ్చేటప్పుడు జస్ట్ బాత్రూమ్కి వెళ్ళా నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు అనవసరం నా డబ్బులు నాకు కావాలి ఇప్పుడు ఇచ్చే నాకు వచ్చి డబ్బులు కావాలి మీ బాకీ తీసుకోవడానికి కలిసి దొరకడం లేదే అబ్బా నువ్వేం చేస్తావు నాకు తెలియదు నా డబ్బులు నాకు ఇచ్చే వరకు కలిసి కదలను అంతే చూడండి సుబ్బారావు గారు ఆయన అప్పు తీసుకుంటే తిరిగి తీర్చలేరని తెలుసు మీరు ఇంటి చుట్టూ తిరగాల్సి వస్తుందని మీకు తెలుసు అలాంటప్పుడు అప్పు ఇవ్వడం తప్పు కదా మీకు ఎంత డబ్బులు ఇవ్వాలి ఐదు వారం రోజులు మా అబ్బాయి చేత మీకు ఆ డబ్బులు పంపిస్తాను కానీ ఇదే ఆఖరి సారి సరేనమ్మా మీ మాట మీద నమ్మకంతో వెళ్ళిపోతున్నాను డబ్బులు రాగా పంపించేయండి డబ్బులు ఉంటే నేను మాత్రం ఉంచుకుంటానా వెంటనే ఇచ్చేస్తాను వెళ్ళి వెళ్ళు మళ్ళీ రాకు అది లక్ష్మి నేను ఇంటో నేనే చెప్పమంటే నేను ప్రత్యేకంగా పిలిచి వా చేతి చిట్టిస్తావా ఇదే భర్త మీద ఉన్న గౌరవం చిచ్చి చిచ్చి రాను నేను ఇంటో నా మాట విలువ లేకుండా పోతుంది ఇంకో కోటలు కొడితే నాకు విలువ కదా నాన్న కోపం వచ్చినట్టుందమ్మా ఇంట్లో లేరనే చెప్పాల్సింది ఈ రోజు ఆయన సంతోషం కోసం నేను అబద్ధం ఆడితే రేపటి నుంచి అది నాకు అలవాటుగా మారేలా చేస్తారాయన భార్య భర్త చేసే తప్పుల్ని సరిదిద్దాలి కానీ మరిన్ని తప్పులు చేసేలా ప్రోత్సహించకూడదు